శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయ అర్చకులు సోమవారం మర్యాదపూర్వకంగా రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖను కలుసుకున్నారు. ఈ సందర్భంగా వేద మంత్రాలతో ఆశీర్వదించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా దేవాలయం నందు అటవీ శాఖతో గల సమస్యను పరిష్కారం చూపాలని అర్చకులు ఆలయ అధికారులు కోరారు. దీంతో మంత్రి త్వరలోనే అనంత పద్మనాభ స్వామిని దర్శించుకుంటానని, సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. మంత్రిని కలిసిన వారిలో శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం chairman Shri N Padmanabham, E O T నరేందర్లు పాల్గొన్నారు.
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమేశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీమహాలక్ష్మీర్ముపాస్మహే.
శతమానం
పరం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి శ్రియై వర్చస్వమాయుష్యమారోగ్యమావేదాశోభామానం మహీయతే ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు.
శతమాయుష్యమారోగ్యమాయుం మహీమతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
సుమంగళే ధియం వధూరిమాగుం సమేత పశ్యతాం
ఇయం వధూరిమాగం సమేత పశ్యతాం సౌభాగ్యమస్మై దత్వా యాతా స్వం విపరేతనాం.
యమస్మై దత్వా యాతాస్తం విపరేతన.
నాన్న నాన్న తింటావా?